కామారెడ్డి జిల్లాలో నకిలీ నోట్ల తయారీ చేస్తున్న ముఠా గుట్టు రట్టయింది. ఈ నెల పదమూడున పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఓ కారులో ముప్పై లక్షల నకిలీ కరెన్సీ పట్టుబడింది. అందులోని ముగ్గురు వ్యక్తులు రాజగోపాల్, కిరణ్ కుమార్, రమేష్ గౌడ్ అదుపులోకి తీసుకుని విచారించగా నకిలీ నోట్లు తయారు చేసి చలామణి చేస్తున్నారని విచారణలో వెల్లడైంది. వారి వద్ద నుంచి యాభై ఆరు లక్షల రూపాయల నకిలీ కరెన్సీ స్వాధీనం చేసుకుని నోట్ల తయారీకి ఉపయోగించిన సామాగ్రిని సీజ్ చేశారు. ఈ ముఠాలో మొత్తం ఎనిమిది మంది నిందితులను గుర్తించామని ఎస్పీ సింధు శర్మ తెలిపారు. వారిలో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నామని, ఇద్దరు పరారీలో ఉన్నట్లు ఎస్పీ వెల్లడించారు.
ఒక ఫేక్ కరెన్సీ ర్యాకెట్ దాన్ని బస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇందులో ఉన్న టీమ్ మెంబర్స్ ని అందరినీ ఐడెంటిఫై చేయడము, ఫేక్ ఇండియన్ కరెన్సీ నోట్స్ తయారు చేయడానికి వాడిన ఎక్విప్మెంట్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. They stopped one car and searched, and అందులో ముగ్గురు వ్యక్తులు అది సెర్చ్ చేసినప్పుడు ఒక థర్టీ ల్యాక్ ఫేక్ నోట్స్ అన్నవి నిన్న మనకి వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక ఎయిట్ పర్సన్స్ అండ్ వాళ్ళ దగ్గర మనకి again twenty six lakh ninety thousand rupees worth of fake Indian currency notes మనం సీజ్ చేసాము. అబ్స్కాండింగ్ ఉన్న ఆఫెండర్స్ని కూడా పట్టుకొని ఇంకా further clues or other issues are there, will enquire.